హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోలు మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.
Hi friends, మనం ఈరోజు రెచ్చగొట్టు అనే చిన్న పిల్లల కథను చూద్దాం. రామపురం అనే ఒక ఊరిలో ధీరుడు అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను ఎంతో ధైర్యశాలి. ఒకసారి అతను దూరమైన ప్రదేశానికి బయలుదేరి వెళ్ళసాగాడు. అతను అలా ప్రయాణించే దారిలో ఒక కింకారణ్యం ఎదురయ్యింది. ఆ కింకారణ్యం దాటుతున్న సమయంలో పొద్దుగూకి చీకటి పడసాగింది. ఇక ఆ సమయంలో ప్రయాణం చేయలేమని ధీరుడు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆయన అలా విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో పైనుంచి వస్తున్న వెన్నెల వెలుగులో అతనికి ఒక విచిత్రం కనిపించింది. తనకు కొంచెం దూరంలో ఉన్న చెట్టు నుండి ఒక ఆకురాలి పక్కనే ఉన్న చెరువులో పడింది. కానీ ఆ ఆకు చెరువును తాకే సమయానికల్లా ఆకు విచిత్రంగా చేప కింద రూపాంతరం చెంది చెరువులో ఈత సాగింది. ఇదేం విచిత్రం రా బాబు అని ధీరుడు ఇంకా ఉత్సాహంగా చూడసాగాడు. కొంత సమయం తర్వాత మరొక ఆకు చెట్టు నుండి కిందకు పడింది. ఈసారి ఆ ఆకు చెరువులో పడక పక్కనే ఉన్న గట్టు మీద పడింది. కానీ ఆకు గట్టుని తాకి తాకక ముందే పక్షి కింద మారిపోయి తుర్రని ఎగిరిపోయింది. ఇది చూసి మళ్ళీ సంబరాశ్చర్యాలకు గురయ్యాడు ధీరుడు. ఇలా చూస్తూ ఉండగా మూడో ఆకు నదిలోనూ భూమి మీద కాకుండా మధ్యలో పడింది. ఆకులో సగభాగం చాప కింద మారింది, మరో సగభాగం పక్షి కింద మారింది. పక్షి కింద మారిన భాగం బయటికి లాగుతూ ఉంటే చేప కింద మారిన భాగం చెరువులోకి లాగుతూ ఉంది. ఇదేం విచిత్రమని కొంతసేపు చూసిన ధీరుడు ఆకును పరీక్షిద్దామని దగ్గరికి వెళ్ళాడు. అతను ఆకును సమీపించగానే ఆకు మాయమై ఆకు ప్రదేశంలో ఒక బ్రహ్మ రాక్షసుడు ప్రత్యక్షమై అతన్ని గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడు గాని ధీరుడికి అర్థం కాలేదు ఇదంతా బ్రహ్మ రాక్షసుడు పన్నాగమని. ఇలా ఇంద్రజాలం చూపించి జనాలను తన దగ్గరకు రప్పించుకుని అలా బంధిస్తున్నాడని అర్థమయ్యింది. అప్పుడు ఆ బ్రహ్మరాక్షసుడు ధీరుడిని తన గుహలోకి తీసుకువెళ్ళి ఆ గృహద్వారం మూసేసి అతన్ని గుహలో వదిలేసి ధీరుడిని వండి తినడానికి సర్వం సిద్ధం చేయసాగాడు. మనుషుల్ని వండడానికి కావాల్సిన ఒక గిన్నె, అలాగే కావాల్సిన మసాలా దినుసులన్నీ ఆ బ్రహ్మరాక్షసులు అమర్చుకుని ఉన్నాడు. ధీరుడు అక్కడి నుంచి తప్పించుకోవాలని అన్ని వైపులా తిరిగి చూశాడు.
ఆ గుహ నుంచి బయటికి వెళ్ళడానికి ఎక్కడా మార్గం దొరకలేదు. ఆ గుహ ద్వారానికి అడ్డంగా ఉన్న రాయిని పక్కకు తప్పిస్తే గాని బయటికి తప్పించుకోలేమని ధీరుడికి అర్థమయ్యింది. అప్పుడేం చేయాలని ఆలోచించి ధీరుడు బ్రహ్మరాక్షసుడితో ఇలా అన్నాడు. ఓ బ్రహ్మరాక్షసుడా, నీకు కొంచెం బలముంది, పర్లేదు అన్నాడు. కొంచెం బలమేంట్రా, నీతో పోలిస్తే నా బలం ఎంతో చూసావా అన్నాడు. ఆ, నా బలం కన్నా నీ బలం ఎక్కువే గాని మా ఊరు మున్సబ్బు కన్నా నువ్వు బలవంతుడివి కాదు అన్నాడు ధీరుడు. అదేంటి, మీ ఊరు మున్సబ్బు నాకన్నా బలవంతుడా? అదెలా సాధ్యం? మీ మున్సబ్బు చేయగలిగిన పనేంటి, నేను చేయలేని పనేంటి అని అడిగాడు బ్రహ్మరాక్షసుడు. మా మునసబ్బు ఒట్టి చేత్తో పెద్ద పెద్ద గిన్నెలను పచ్చడి కింద కొట్టగలడు, మరి నువ్వు కొట్టగలవా అని అడిగాడు ధీరుడు. ఓ, ఎందుకు కొట్టలేను, నేను కొట్టగలను అన్నాడు బ్రహ్మరాక్షసుడు. నీ మాటలు ఎవరు నమ్ముతారో చూస్తే కదా తెలిసేది నువ్వు కొట్టగలవో లేదో అని అన్నాడు ధీరుడు. నేను చేయలేనని మాట వినగానే ఆ బ్రహ్మరాక్షసుడు కోపంతో ఊగిపోతూ అక్కడ మనుషుల్ని వండడానికి సిద్ధం చేసుకున్న గిన్నెని కింద పెట్టి గట్టిగా ఒకటి కొట్టాడు. ఆ గిన్నె చట్టబోయింది. ఆ చట్టబోయిన గిన్నెని చూసిన ధీరుడు, మొత్తం అణిగిపోయేటట్లు కొట్టలేకపోయావు కదా అన్నాడు. ఇంకా కోపం కట్టలు తెంచుకున్న బ్రహ్మరాక్షసుడు ఆ గిన్నెని నజ్జు నజ్జు కింద కొట్టేశాడు. అది చూసి ధీరుడు, నువ్వు బలవంతుడివే అని ఏమీ తెలియనట్లు ఊరుకున్నాడు. కొంతసేపు తర్వాత బ్రహ్మరాక్షసుడు తన తప్పేంటో తెలుసుకున్నాడు. అరే, ఉన్న ఒక గిన్నెని ఆడేదో రెచ్చగొట్టాడని పచ్చడి కింద కొట్టేశాను, ఇప్పుడు ఈ మానవుణ్ణి ఎలా వండాలబ్బా అని ఆలోచించి, సర్లే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి పోయి ఇంకో గిన్నె తెచ్చుకుంటాను అని గుహలో నుంచి వెళ్తూ గుహద్వారానికి మళ్ళీ రాయి అడ్డంగా పెట్టి వెళ్ళిపోయాడు రాక్షసుడు. రాక్షసుడు వచ్చే లోపల ఎలా అయినా తప్పించుకోవడానికి మార్గం వెతకాలని ఏమి దొరుకుతాయా అని ధీరుడు మొత్తం గుహ అంతా వెతికాడు. ఆ గుహలో అప్పుడు వంట సామాగ్రి, ఒక తాడు కనిపించాయి. ధీరుడు వెంటనే తెలివిగా ఆలోచించి తన ప్రణాళికను మొదలుపెట్టాడు. ముందుగా గుహ ద్వారానికి దగ్గర వంటకు బ్రహ్మరాక్షసుడు దాచుకున్న నూనెనంతా పోసేశాడు. తరువాత ఆ తాడును తీసుకుని ఈ మూల నుంచి ఆ మూలకు కట్టాడు. ఆ బ్రహ్మరాక్షసుడు తిరిగి వచ్చి గుహలోకి ప్రవేశించే సమయానికి ధీరుడు బ్రహ్మరాక్షసుడికి కనపడకుండా దాక్కున్నాడు. ఈ మానవుడు ఎక్కడికి పోయాడని కంగారు పడి రాక్షసుడు లోపలికి పరిగెత్తాడు. అలా పరిగెత్తుతున్న బ్రహ్మరాక్షసుడు నూనె మీద కాలు జారి ముందుకు సారాడు. అలా ముందుకు సారుతున్న బ్రహ్మరాక్షసుడికి తాడు తగలడంతో ఎగిరి వంటకు సిద్ధం చేసిన నిప్పుల కుంపటిలో పడ్డాడు. నిప్పుల వంటికి తగిలేసరికి కాలడం మొదలుపెట్టాయి. ఆ నొప్పికి తాళలేక కంగారుగా బయటికి పరిగెత్తి బ్రహ్మరాక్షసుడు ఆ మంటలు ఆర్పుకోవడానికి చెరువులో దూకాడు. ఇదే మంచి తరుణమని భావించిన ధీరుడు గుహలో నుంచి బయటకు వచ్చి అడవి నుండి బయటికి పరిగెత్తాడు. ఇలా ధీరుడు తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు. ఈ కథను మనం గమనిస్తే మన చుట్టూ నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు అని మనల్ని రెచ్చగొట్టే వాళ్ళు చాలా మందే ఉంటారు. నేను చేయగలనని వాళ్ళకి నిరూపించుకోవడానికి మనం ఆ కోపావేశాల్లో నిర్ణయం తీసుకుంటే మనం ఓటమి పాలై నష్టపోతాము. మన చుట్టూ ఉన్న వాళ్ళు వాళ్ళు లాభపడ్డానికి మనల్ని రెచ్చగొడుతూ ఉంటారు. మనకు కనిపించిన ప్రతి ఒక్కడికి మనం ఏంటో నిరూపించుకోవాల్సిన అవసరం మనకు లేదు. ఎవరెంత రెచ్చగొట్టినా నవ్వేసి పక్కకి వెళ్ళిపోతే జీవితం సుఖంగా సాగిపోతుంది అని ఈ కథ సారాంశం. ఇక్కడితో ఈ కథ పూర్తయిపోయింది. మళ్ళీ వచ్చే కథతో కలుద్దాం. Bye friends.